హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఇవాళ స్పెషల్ మామిడికాయ తురుము పచ్చడి. ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ రుచికరమైన మామిడి తురుము పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఐదు కలెక్టర్ మామిడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. ఒక గంట పాటు ఆరబెడితే సరిపోతుంది. వీటిని పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ తొడిమెలను కూడా కట్ చేసి జీడి లేకుండా పొడిగుడ్డతో తుడవాలి. ఇలా అన్ని కాయలను తుడిచిన తరువాత పైన తొక్క తీసి అన్ని మామిడికాయలను తురుముకోవాలి. మరీ సన్నగా అక్కర్లేదు, ఇలా కొంచెం పెద్దగానే తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడి తురుమును ఒక కప్పుతో కొలవాలి. ఈ మామిడి తురుము నాలుగు కప్పులు అయ్యింది. నాలుగు కప్పులు మామిడి తురుముకి ఒకటి పావు కప్పుల కారం, ఒక కప్పు ఆవపిండి. నేను ఆవాల్లోనే ఒక టేబుల్ స్పూన్ వేయించిన మెంతులు కూడా వేసుకుని పొడి చేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు, ఒక కప్పు ఉప్పు వేసి అన్నింటినీ కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుమును కొలుచుకుంటామో అదే కప్పుతో అన్నింటినీ కొలుచుకోవాలి. మనం ఏ పచ్చడి చేసినా సరే అస్సలు తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఈ పసుపు, కారం, ఉప్పు అన్ని కలిసేలా బాగా కలుపుకోవాలి. మరోవైపు ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఏ కప్పుతో తురుముకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మెంతులు. ఈ మెంతులు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ కలర్ వచ్చాక ఒక కప్పు వరకు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత పచ్చడి వేసి కలుపుకోవాలి. పచ్చడి వేసి బాగా కలిపిన తర్వాత ఈ పచ్చడిని ఒక గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. ఈ తురుము పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.